Hi friends, Bhavitha building service water proof ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ సారి మా వీడియో చూసినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. విషయం ఏంటంటే ఈ ట్యాంక్ ఏదైతే ఉందో ఇది మొత్తం వాటర్ లీకేజ్ అవుతూ ఉంటే దీన్ని ట్రీట్మెంట్ చేసినాము. దీని ట్రీట్మెంట్ తర్వాత మీకు టెస్టింగ్ కూడా చూస్తారండి. ట్యాంక్ విపరీతంగా ఇంటి దగ్గర వాటర్ వస్తూ ఉండే వాటర్ వస్తూ ఉంటే దీన్ని మొత్తం సాల్వ్ చేసేసినాము. ఇప్పటికీ ఒక మనకు నెల అవుతుంది ఇది వర్క్ చేసి. సో ఇప్పుడు అయితే ఎక్కడ చిన్న డ్రాప్ కూడా లేదు, బాగుంది. అయితే ఇది కూడా దీనికి ముందు మూడు నెలల ముందు ఆ బిల్డింగ్లో ఆ వాటర్ ట్యాంక్ చేసినాం. ఆ వాటర్ ట్యాంక్ చేసినప్పుడు అది ఎప్పుడంటే డిసెంబర్లో చేసినాం. అది సూపర్ అయిపోయినాక దాన్ని చూసి మాకు మళ్ళీ ఈ సైడ్ ఇచ్చారు. సో ఇది కూడా సక్సెస్ అయిపోయింది. ఆ, మీకు మా ఇలా ఇలాంటి ఏదైనా లీకేజీ వర్క్ ఉన్నా కూడా మా టీంతో వచ్చి మేము చేయడం జరుగుతుంది. మా నంబర్ డిస్ప్లే పైన ఉంటుంది, మీరు కాల్ చేయండి. మా టీంతో ఎప్పుడైనా మేము వచ్చి వర్క్ చేయడానికి సిద్ధంగా ఉంటా ఉంటాం. నెక్స్ట్ మంచి నాణ్యమైన వర్క్ చేయించుకోండి. చేయించేది ఏదైనా కానీ లైఫ్ లాంగ్ ఉండేటట్టు. Okay friends, like and share subscribe చేసుకోండి. Thank you అండి.